హాయ్ ఎవ్రీవన్, భాగవతంలో కొన్ని ఇంపార్టెంట్ అయిన క్యారెక్టర్స్ వస్తాయి, పాత్రలు అంటారు, అవి చాలా ఇంపార్టెంట్. వాటి మీద రెండు ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని పేర్లలో మూడు క్వశ్చన్లు అయితే వచ్చాయి, అవి అయితే చూడండి. కపిలుడు, అజామీలుడు, సనకనందుడు గతంలో అడిగాడు. జయ విజయ e.o గ్రేడ్ త్రీలో అడిగాడు. వైసత్వ మానవుడు అడగలేదు. నాగబు అడిగాడు. అంబరీష్ వృత్తాంతం కూడా అడిగాడు. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ మాంధాత అడిగాడు. సౌరభి అడగలేదు. త్రిశంకువు ఖచ్చితంగా అడిగాడు. తర్వాత హరిశ్చంద్రుడు అడిగాడు. ఓకే, నెక్స్ట్ పృథ్వీ చక్రవర్తి వృత్తాంతం అడిగాడు. ఈ రోజుకి కొన్ని క్యారెక్టర్స్ మాత్రమే నేను మీకు చెప్పాను. ఈ క్యారెక్టర్స్ని చదువుకుని వీటి వెనకాల ఉన్నటువంటి కథను చదువుకోగలిగితే కొంతవరకు భాగవతంలో కొన్ని పాటలు అయిపోతాయి. ఓకే, ఈ క్యారెక్టర్స్ ఖచ్చితంగా చదివి తీరాల్సినవి. మిగతావి కూడా చదవాలి, కానీ వీళ్ళ గురించి మాత్రం కొంచెం బాగా చదవాలి. అజామిలుడి గురించి ఖచ్చితంగా చదవాలి, సనకనందుల గురించి చదవాలి, జయ విజయాల గురించి కూడా చదవాలి. Okay, thank you.